గుజరాత్ స్టేట్ కా సో మనం గుజరాత్ వాళ్ళ స్పెషాలిటీస్ ఏమేమని ఉంటే పక్కా ఇందులో చూడొచ్చు చూద్దాం ఎంటర్ అయితే అవుతున్నాయి ఏమేమి ఉంటాయో అయితే ఏం అర్థమవుతులేదు లేదో పెట్టిర్రు మొత్తం మీద

स्पेशलिटी व्हाट इज द स्पेशलिटी ऑफ असल एंटी व्हाट इज दिस काटन कॉटन कॉटन क्या है वो सारी हाँ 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 ओके कपड़ा कपड़ा सारी सारी గుజరాత్ వల్ల శారీ అంట బ్రో చూడరండి మనం ఎట్లా అక్కడ పోయి చూస్తామా ఓకే మేడం లాంగ్వేజ్ ఆడతామైతే సమస్య వచ్చి పడ్డ ఓ ఏ ఏ శారీ నైస్ సో ఎంతైనా మోడీ సాబ్ స్టేట్ కదా మాత్రం ఉండాలి చీర ఓకే ओके थैंक यू मैम मेनका कपड़ा भाई हिंदी में बला प्यूर्ट ओके टवल टाइप्रो टवल मैं मन का टवलो गुजरात वाल क्लास इवन इध टवल सो वाल वाल ओके शवा अटंट मैं ओपेन ओपन करके नाइस बॉल है अच्छा है ओके वो, वो नाम के शर्ट है वो क्या बोलते तुम्हारा कस्टमर में कुर्ता बोल दे ओके <laughs> लेडीज़ का हाँ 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 लेडीज़ का

न का हाँ हाँ ओके ओके भैया दो मिनट दो मिनट से एक्सप्लेन करो है व्हाट आर द स्पेशलिटीज ऑफ योर

సో మీద ఇవి సో శవాలలు శారీస్ అవన్నీ దాదాపు సేమ్ మోడల్స్ ఉన్నాయండి ఇది ఒకటి కొంచెం స్పెషల్గా ఉంది ఏందో చూద్దాం ఇది మొత్తం మీద దారాలు ఉన్నాయి బ్రోస్ ఇవన్నీ సుథిల్ దారాలు ఉంటాయిగా మనం సో వాటర్ బాటిల్ ఏమంటారు మనం జనరల్గా అది బాదం మిల్క్ తాగుతుంది ఆ బాటిల్ లాక్కునేది ఆ బాటిల్కి దారం అయితే టీర్రు సో ఇదైతే పక్క హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ మన గ్యాంగిట్ వచ్చింది గజ్వెల్ గ్యా మేడం ఒక 2 నిమిషం ఎక్స్ప్లెయిన్ కర పోట్ ఆర్ ద స్పెషాలిటీస్ ఆఫ్ আরে కంజ మందిర్ ప్లీజ్ రెండు నిమిషాలు हम हैंड एम्ब्रॉयडरी करते ओके okay. ये मिरर वर्क करते हैं okay. और हम इसको अड्डा में दिए

సో బ్యాంగిల్స్ టైప్ ఉన్నాయి అబ్బా మనం తెలుగులో మంచిగా మాట్లాడుకుంటే స్టైలిష్గా ఉన్నాయి సో గుజరాత్ వాళ్ళ బ్రాస్లెట్ టైప్ వేసుకుంటాం కదా అట్లా ఇదైతే గోల్డ్ బాగున్నది స్టైల్గా కొంచెం उसमें दूसरा स्टोन भी तो लगा है ये मैंने लगवाया लेके तुड़वा करके ये सब मैंने बनाए हैं सब असली पत्थर मैडम एक बार हाथ ये किस लिए छोटा यूट्यूब का चैनल है हमारा मेरे शक्ल नहीं आना चाहिए नहीं हां ओके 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 थैंक यू थैंक यू मैडम प्रॉमिस ओके प्रॉमिस से चालू होता है 500 से चालू होता है ब्रदर ये क्या कलम। हैंडमेड का सो डिजाइन डिजन वे ब्रोस हाँ मेड सो मत क्लाइना डिजन उचुर नाचुरल अंट బెల్ట్లు చూడండి అవి వాళ్ళ బెల్ట్లు అట్లా ఉన్నాయి లేడీస్ కా ఇయర్ ఇయర్కి అబ్బా మీవే చూడరా రే ఒకసారి అడుగురా అడుగురా ఏమేమో ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ కరో మేడం అమ్మాయిలు మీరు మీరైతే ఒకసారి లుక్ అయ్యొచ్చు చెవిలో బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ టైప్ ఏమైంది హ్యాండ్మేడ్ కా మేడం ఒకసారి మేడం వాళ్ళు అయ్యారు చూడండి ఎంత బాగున్నది లుక్ అసలు సూపర్ అరే మీరు ఒకరు పెట్టుకొని ట్రై చేయండి ఒకటి మనలో ఎట్లా ఉన్నారు తుర్కపల్లిరా నేను కూడా అక్కడనే కదా గజ్వేల్ కూడా వచ్చి తిరిగినాం అసలు ವಾಮ 1250 ಜಾಸ್ತಿ ಇದೆ ಕದ ರೆಡ್ ಬಾಗ ಹಾ 1 ಆಯ್ತು ಸರಿ ಬನ್ನಿ ಬ್ಯಾಂಗಲ್ಸ್ ಅಂತೇ ಕದ ಬ್ರಾಸ್ಲೆಟ್ಸ್ ಓಕೆ ಬ್ರಾಸ್ಲೆಟ್ಸ್ ವಾಮ ಇದೆ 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 ಬ್ರಾಸ್ಲೆಟ್ ಏ ಕದ ಕೀ ಚೈನ್ಸ್ ಕೀ ಚೈನ್ಸ್ ಅದೆಂತ ಅರೆ ಇ ಭೌನೈ ಕದ ಹಾ 50 100 సో ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట బ్రో చూడండి ఎట్లా సో గుజరాత్ వల్ల సబ్ ప్రైమ్ సో ఇది కూడా కొంచెం కాస్ట్లీ ఉన్నాయి బాగా బట్ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి హ్యాండ్మేడ్ అంట నైస్ డిజైన్స్ అది చేయబట్టకు ఒకసారి మంచిగా ఫ్రీగా చేతులు వేసుకోవాలా చేతిలో

బట్ హ్యాండ్ తోమ్ చేసారంటే గుర్రా ఎంత నైస్ కదా అసలు ఈ అమ్మాయి ఇట్లా రావాలంటే మామూలు విషయం కాదు అసలు ఇది చాలా దాదాపు మేడం హౌ మెనీ టేక్ ఎంత మేకింగ్ ఇట్ ఫర్ సో పది రోజులు వాళ్ళ కాయ కష్టపడితే ఇది మేడ్ అయింది సో టూ థౌసండ్ అంటే కాస్ట్ సో మొడలు వేసుకొని తిరిగి ఇందాక మన బుజ్జి చూసినా కదా చాలా చాలా బాగున్నది సో ఇవన్నీ ముత్యాలు ఇట్లా మనం మెడల వేసుకుంటాం కదా జనరల్గా మన సైడ్ సో అవి ఇవి చాలా చాలా బాగున్నాయి సో కోటో డిజైన్ ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉన్నాయి మోడల్స్ ಅಸ ಕಲ್ಲು ತಿೋ ಮೋಡಲ್ ಎ ಮೋಡಲ್ ಚಾಲ ಅರ್ಧ ಸೊ ವೀಳುಕ್ ವೀಲೈನಂತ ವಿಲ್ಲ ಪ್ರಾಡಕ್ಟ್ ಅಂತ ಉಂಚಾನ್ ಟ್ರೈ ಎಸ್ರ మేడం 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 ఒకసారి మీ స్టూడెంట్స్తోని ఒకసారి హలో భారతీయ కళా మహోత్సవం చెప్పారా ప్లీజ్ హలో భారతీయ కళా మహోత్సవం భారతీయ కళా మహోత్సవం హలో చెప్పు మేడం ఒకసారి ఆయన ఆల్ ఆఫ్ యూ లవ్ విత్ ఏ స్కూల్ మేడం ఏ స్కూల్ ఓకే ఓకే థ్యాంక్ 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 యూ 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 వన్స్ ఆల్ ఆఫ్ లిజన్ టూ త్రీ స్టార్ట్ అలా సో స్కూల్ పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు స్కూల్ సో దాదాపు ఎంతమంది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి ప్రైవేట్ వాళ్ళు మాత్రం వాళ్ళ టీచర్లు చాలా కేర్ తీసుకొని వచ్చి సో నాది నాది అభి అభిరామ్ అభిరామన్ ఉంటుంది సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు సో న్యాచురాలిటీని బాగా పరిచయం చేస్తున్నారు సో రివ్వు రివ్ని ఎగురుతుంది మన పతాకమా ఓకే రైట్ నెక్స్ట్ ఇందాకనే గుజరాత్ కంప్లీట్ చేసినాం మనం గుజరాత్ వల్ల స్పెషాలిటీ సో అటు వెళ్తే నెక్స్ట్ టైం ఏమి ఉంటే చదువుతాం ఇంకా అలియాబాద్ నుంచి వచ్చిరా ఓకే